ira9 news nijamaina vaartala kosam mee modati adugustha. nae bini. chuttu noka ok video isthunna. camera istham manam. okay, okay. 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 Það er einhvern veginn að ræða. हां ओके थैंक यू सर धन्यवाद आप बताइए मेरे को आप सर कुछ बोल के बोल के सर सर కొద్దిలో భాస్కర్లా పూర్తి చేయడం జరుగుతుంది ఇంకా మిగిలిన కార్యక్రమం ఏంటంటే ఈ చిన్నతండా గ్రామం పైనుంచి థర్టీ త్రీ కేవీ లైన్ మాత్రం పోతుంది దానికి హృదయపూర్వక నమస్కారం మీ దీవెళ్లతో మన ఇంద్రమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యజుల్లాపురంలోని పెద్దదండ గ్రామ పంచాయతీలో సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలతో గడిచిన రెండు సంవత్సరాల్లో అనేక మౌలిక వసతులకు సంబంధించిన పనులు పూర్తి చేసుకున్నాం ఇంకా చేయాల్సిన రోడ్లు కూడా చాలా ఉన్నాయి వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు కొన్ని చోట్ల ఆపారు కారు దిగటంతోనే నా దోబుటూలు మళ్ళీ వచ్చి అన్నా ఇంకా మా రోడ్లు కొన్ని కావాలి అని అన్నారు తప్పకుండా మీ దీవెళ్లతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం మౌలిక వసతుల విషయంలోనే కాదు సంక్షేమ కార్యక్రమాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ప్రతి పేదవాడికి అండదండలుగా భరోసాగా భద్రత కల్పించాలి అని అనేక కార్యక్రమాలు మీ దీవెలతో వచ్చిన ఈ ప్రభుత్వం ఈనాడు చేస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు దాంట్లో భాగమే సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు చేర్చడం కానీ పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చే కార్యక్రమం కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం కానీ పేదవాడి పిల్లలు ప్రభుత్వ హాస్టల్లో చదివితే గత ప్రభుత్వంలో చాలీ చాలని పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచి ఆడపిల్లలకి కాస్మటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచింది మీ టీపులతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కల్లలా పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా పేదవాడి పక్షపాతి ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడుస్తుందన్న సంగతి కూడా మీకు తెలుసు మౌలిక వసతులు ఎంత కడిగిన రోడ్లు ఇంకా ఇది కొత్త మున్సిపాలిటీ గతంలో ఈ తండ గ్రామ పంచాయతీ కింద ఉండేది అనేక మంది పేదవాళ్లు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివసించే వాళ్లు చాలా మంది నిరుపేదలు ఈ పెద్ద జెండా కానీ ఎదుర్లాపురం మున్సిపాలిటీలో కానీ చాలా మంది కుటుంబాలు ఉన్నాయి వారందరినీ మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ ఇంటి కుటుంబ సభ్యుడిగా తప్పకుండా కష్టంలో ఉన్న ప్రతి వారిని ఆదుకుంటూ ఇందిరమ్మ ఇల్లు ఒక విడత ఇచ్చాం ఇంకా మూడు విడతలు ఇచ్చే కార్యక్రమం ఉంది ఏప్రిల్ నెలలో మరొక విడత ఇస్తాం ప్రతి సంవత్సరం కూడా ఇందిరం వెళ్లిచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది గత ప్రభుత్వంలాగా ఇచ్చి చూపించి చూపించకుండా బొమ్మల గారికే చూపించిన ఆ ప్రభుత్వంలాగా కాకుండా ఇచ్చిన ప్రతి మాటని ఐ రోడ్లే కావచ్చు డ్రైన్లే కావచ్చు ఇతరత్ర కార్యక్రమాలే కావచ్చు వీటన్నిటినీ పూర్తి చేసే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెన్ మీ ఆశిస్సులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వము